ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leeelamrutham అధ్యాయం 23. రాహూరులో కులకర్ణి తండ్రి 1965లో జబ్బుపడినప్పుడు ఒక ఫకీరు వచ్చాడు. రోగి భార్య ఆయనకు భిక్ష ఇచ్చి తన భర్తను రక్షించమని కోరుకుంది. ఆయన చిటికెడు పాదధూళి ఇచ్చి, దీనిని నీళ్లలో వేసి తాగమను, 3 రోజుల్లోపల తగ్గుతుంది, వెంటనే నా దర్శనానికి షిరిడీ రమ్మను అని చెప్పి వెళ్ళిపోయారు. అలాగే 3 రోజుల్లో అతని రోగము తగ్గింది. ఆ కుటుంబము షిరిడీ వచ్చి స్థిరపడ్డారు. 1976లో కులకర్ణికి జబ్బు చేసింది. ఒకనాటి రాత్రి అతడికి మెలకువ వచ్చి చూసేసరికి బాబా అతడి పక్కనే కనిపించారు. అప్పుడు తలుపులు వేసే ఉన్నాయి. ఇంట్లో దొంగ దూరాడని అతడు కేకలేసేసరికి బాబా నవ్వి ఆశీర్వదించి మాయమయ్యారు. తెల్లవారేసరికి అతని జబ్బు తగ్గిపోయింది. ఒక పేద వితంతువు 1956లో పోలియో వచ్చిన తన కొడుకును షిరిడీ తీసుకొచ్చింది. అతనిని కూలివాని భుజం మీద కూర్చోబెట్టి సమాధికి ప్రదక్షిణం చేయిస్తుంది. అది సిగ్గనిపించి అతడు ఒకరోజు తన బదులు తల్లినే ప్రదక్షిణ చేయమని చెప్పి ఒంటరిగా గదిలో కూర్చున్నాడు. అకస్మాత్తుగా ఒక సాధువు అతని ఎదుట కనిపించి బలవంతంగా అతనిని లేవదీసి సమాధి వద్దకు తీసుకెళ్లాడు. అక్కడ అతనికి ఒక స్తంభం పట్టుకుని నించోమని చెప్పి ఆయన మాయమయ్యాడు. తరువాత కొడుకు తనతో పాటు నడవడం చూశాక తల్లి అతని మాటలు నమ్మింది. బొంబాయిలో ఉద్యోగం చేస్తున్న కరుణాకర్ ఉబ్బసం బాధ భరించలేక ఉద్యోగం మాని షిరిడీ చేరి అక్కడ చావడిలో సేవ చేస్తున్నాడు. ఒకనాటి రాత్రి అతనికి తీవ్రమైన జ్వరము, దగ్గుతో బాధపడుతున్నాడు. కొద్ది కునుకుపట్టగానే కలలో sai కనిపించి దునిలో కొబ్బరికాయ, అగరవత్తులు, కర్పూరము సమర్పించు అన్నారు. అతడు మరురోజు దునిపూజ చేశాక పగలు బాధలు తగ్గి రాత్రి మాత్రం రాసాగాయి. అతడు ఒంటిపూట భోజనంతో పగలంతా పనిచేసేవాడు. ఆ రోజుల్లో శివకేశన్ స్వామి మధ్యాహ్న భోజనం అయ్యాక ద్వారకామాయిలోని రథశాలలో పడుకునేవారు. ఒకరోజు సాయంత్రం 4 గంటలకు కరుణాకర్ ఆయన వద్దకు వచ్చి, నాకు మీరేదైనా తినడానికి ఇచ్చారా అన్నాడు. లేదు అన్నారు స్వామి. అతడు ఆశ్చర్యపోయి, అదేంటి మీరు నాకు ఈ వేరిచ్చి దీని నోట్లో ఉంచుకుంటే నా బాధ తగ్గుతుంది అని చెప్పారు కదా అని ఒక వేరు చూపాడు. ఇద్దరూ ఆశ్చర్యపోయి అది సాయిలీలే అని గుర్తించారు. దానితో అతని ఆరోగ్యం బాగుపడింది. అతడు షిరిడీ విడిచి వెడితే వ్యాధి మళ్ళీ వచ్చి తిరిగి షిరిడీ రాగానే తగ్గేది. అందుకే అతడు షిరిడీలో ఉండిపోయాడు. జేఏ రమణమూర్తి ఇలా వ్రాశారు: స్వతహాగా నేనెంతో కోపిష్టిని, ఎన్నో అపరాధాలు చేశాను. శ్రీ సాయి leeelamrutham ఒకసారి చదివాక నాకు కోపం తగ్గిపోయింది. కొంతకాలానికి నేను శుష్కిస్తుంటే డాక్టర్లు పరీక్ష చేసి క్యాన్సర్ అన్నారు. నేను చికిత్సకు మద్రాసు వెళ్ళాలని 3000 రూపాయలు సిద్ధం చేసుకొని జూన్ 25 సాయంత్రం శ్రీ సాయి leeelamrutham పారాయణ చేస్తుండగా ఒక వృద్ధ బ్రాహ్మణుడు విఠలనామం ముద్రించిన శాలువా కప్పుకొని వచ్చాడు. మొదట కొద్దిసేపు నా వద్దనున్న గ్రంథాలు తిరగేసి, బాగుంది, నాకు 20 రూపాయలు కావాలి అన్నారు. నా దగ్గర డబ్బు లేదంటే మద్రాసు వెళ్తున్నావుగా, వెళ్ళు, నీకేముండదు అని వెళ్ళిపోయారు. ఇంతలో నా భార్య వచ్చి ఆ రూపంలో బాబాయే వచ్చారు అనగానే నాకు దుఃఖం ఆగలేదు. మరురోజు గురువారము. భరద్వాజ గారిని అడిగితే బాబాకు అగరబత్తి పెట్టి క్షమాపణ చెప్పుకోమన్నారు. అలాగే చేశాను. నాటి సాయంత్రం సత్సంగం నుండి ఇంటికి వెళ్లేలోగానే ఆ స్వామి వచ్చి 20 రూపాయలు తీసుకెళ్లారట. తరువాత నన్ను మద్రాసులో పరీక్ష చేసి నా వ్యాధి క్యాన్సర్ కాదని తెలిపారు.